హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లో మంచి సింపుల్ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చానండి. అదే పన్నీర్ టిక్కా విత్ చపాతీ. సో పన్నీర్ టిక్కా అంటుంది ఏంటి అనుకుంటున్నారా? ఎస్, ఇది మన రోడ్ల సైడ్న మైదా పిండితోటి అన్హెల్దీగా ప్రిపేర్ చేస్తారు, ప్రాంకీ అని కూడా అంటారు. నేనైతే అమ్మ చేతి వంటల ఛానల్లో భార్గవి సిస్టర్ చేస్తే చూసి నాకు నచ్చి నా స్టైల్లో చేయడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ఇక్కడైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్, హాఫ్ కప్పు పెరుగు యాడ్ చేసుకుని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి మనం ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలా మిక్స్ అసలు పెరుగు యాడ్ చేస్తే చపాతీలు చాలా మృదువుగా వచ్చినాయండి. ఫస్ట్ టైం ట్రై చేశాను నేను. 1 టేబుల్ స్పూను నేను ఆయిల్ యాడ్ చేసేసి ఇలా వచ్చే వరకు మనం మిక్స్ చేసుకుని సైడ్కి పెట్టేసుకోవాలి దీన్నైతే. సో ఇప్పుడైతే 200 గ్రాములు పన్నీర్ తీసుకున్నానండి. సో పన్నీర్ టిక్కా అని చెప్పాను కాబట్టి 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి అంటే పెప్పర్ పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, దీన్ని కూడా సైడ్కి పెట్టేసుకుందాం. మరలా వేరే బౌల్ తీసుకుని ఒక కప్పు పెరుగు, అందులోకి ఒక్క గ్రీన్ చిల్లీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సాల్ట్, పసుపు, కారం, అలాగే మసాలా, అక్కడైతే ధనియాల పౌడరు, జీరా పౌడర్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే టేబుల్ స్పూన్ షుగరు, అలాగే 1 టేబుల్ స్పూన్ గీని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మనం మిక్స్ చేసేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ జింజర్ garlic పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. సింపుల్గా మీరు ఎలా అయినా తినొచ్చు, బ్రేక్ఫాస్ట్ ఆర్ స్నాక్స్ లాగా హెల్దీ అని చెప్తాను నేనైతే. మరలా ఒక్క బాండీ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని ముందుగా మనమైతే ఒక్క ఆనియన్ చిన్న చిన్నగా స్లైస్ లాగా కట్ చేసుకున్నాము. అలాగే ఒక్క క్యాప్సికమ్. దీన్నైతే మనం ఓవర్ కుక్ చేయొద్దండి, మనకి తింటుంటే ఆ క్రంచీనెస్ రావాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇలా తీసి పక్కన పెట్టేశాను. మరలా ఒక్క టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేసుకుని పన్నీర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా లేయర్ ఫామ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. అదంతా కూడా కార్న్ఫ్లోరు అలా అడుగు పట్టిందని ఏమనుకోకండి. మరలా అదే బాండి తీసుకుని 1 టేబుల్ స్పూన్ గీ లేదా బటర్ యాడ్ చేసేసుకుని ముందుగా మనం ఏ మసాలా అయితే మనం ప్రిపేర్ చేసుకున్నామో అది కూడా యాడ్ చేసేసుకుని ఆయిల్ అనేది మనకి ఇలా బయటికి రిలీజ్ అయినప్పుడు ఒక్క టమాటో సన్న సన్నగా కట్ చేసుకున్నది యాడ్ చేసుకుని ముందుగా మనం ఏదైతే పన్నీర్ని తీసుకున్నామో పక్కన అది కూడా యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ అయితే మొత్తం మసాలా పట్టే వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్ అండి. ఇవన్నీ మనకి ఇంట్లో ఉండాలే కానీ పన్నీరు చాలా హెల్దీ ప్రోటీన్ అని మీకు తెలుసు కదా. అలాగే నేను గోధుమ పిండితోటే చపాతీ అనేది ప్రిపేర్ చేశాను. ఒక్కసారి ట్రై చేయండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా నచ్చుతుంది. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చింది పన్నీర్ టిక్కా అనేది. ఇప్పుడైతే ముందుగా మనం ఏదైతే ఆనియన్ క్యాప్సికమ్ ఫ్రై చేసుకున్నామో దాన్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలండి. అస్సలకి చూస్తుంటేనే చాలా బాగుంది కదా.
ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకుంటారనుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం అంతా కూడా మనకి ఇలా మసాలా అనేది పట్టాలండి. ఇంత క్వాంటిటీ అని కాదు, మీకు నచ్చినంత కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే చపాతీ ప్రిపేర్ చేస్తున్నానండి. చపాతీ అనేది మనకి పల్స్గా ఉండకూడదు, అలానే బాగా మందంగా కూడా ఉండకూడదు. ఇప్పుడు మా హస్బెండ్ని ఒక్కసారి ఫోన్ పట్టుక నేను చపాతీ చేసేది చూపిస్తానంటే వామ్మో ఎన్ని తిట్టులు తిట్టాడోనండి అసలుకి. నేను పట్టుకోను అది ఇది అని. ఇక్కడ చూస్తున్నారా, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుందన్నమాట. ముందుగా బాండీ పెట్టుకొని అంటే చపాతీ కాల్చుకునేది. సో స్టవ్ వెలిగించేసుకుని చపాతీ అనేది మనం పెరుగు యాడ్ చేసినందుకు లేకపోతే అలా కదండి, నా బాండీ మాత్రం చాలా సాఫ్ట్గా వస్తాయి చపాతీలు అనేది. నేను డిమార్ట్లో కొన్నాను, ఆ ప్యాన్ లింక్ అయితే ఇస్తాను చూడండి. నాకు 350 ఎంతో పడింది ఆ ప్యాన్ అయితే. సో చపాతీలు ఇలా పొంగుతూ వస్తాయి అని నేను అనుకోలేదండి. ఎంత బాగుందో. మా హస్బెండ్ చూసారా ఫోన్ ఎలా పట్టుకున్నాడో, కనీసం వీడియో కూడా తీయలేకపోతే నాకు ఇంకా ఎలా సపోర్ట్ అండి. 100% హస్బెండ్ సపోర్ట్ ఉంటేనే నేను వీడియోస్ షూట్ చేయగలను. బట్ కొంచెం వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడని నేను అలా తీస్తున్నప్పుడు ఒక చిన్న క్లిప్ కూడా పట్టుకుంటానికి రాకపోతే నేను ఒక్కదాన్నే వీడియోస్ అందుకే తీయలేకపోతున్నానండి. నాకు అంటే పట్టుకుని నేను ఏదైనా యాక్ట్ చేయాలన్నా చెయ్యాలన్నా కూడా నేను ఒక్కదాన్ని అయిపోతున్నాను. సో మా హస్బెండు జాబు ఇంకా అది ఇది అనేసరికి ఇవన్నీ పట్టుకోవాలంటే తనకి చిరాకు. నీది నువ్వు చెయ్యి నచ్చితే, లేకపోతే లేదు అన్నట్టు అంటున్నాడని ఇంకా నేనే నచ్చినప్పుడు వీడియోస్ తీస్తూ ఉంటున్నాను అనమాట. ప్లీజ్ చూసి సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చపాతీలు అన్నీ కూడా అయిపోయినాయి కదా. ఇప్పుడు నేనైతే ముందు ఏదైతే మనం స్టఫ్ ప్రిపేర్ చేసుకున్నామో పన్నీర్ది టిక్కా చపాతీ మీద ఇలా పెట్టేసుకోవాలండి. నేనైతే ఇక్కడ టమాటో కెచప్ అలాగే మైనీస్ని కూడా యాడ్ చేశాను. ఆమ్చూర్ పౌడరు అలాగే లెమన్ కూడా యాడ్ చేసుకున్నారండి. సో నేనైతే అవన్నీ యాడ్ చేయలేదు, ఇలాంటివన్నీ మా హస్బెండ్కి నచ్చవు, తనకి విడిగా పెట్టేసి ఇచ్చాను. నాకు వచ్చేసరికి మైనీసు అలాగే చెజ్వాన్ సాస్ అని ఉంటుంది కదా, అది కూడా యమ్మీ ఉందండి. నేను ఒక్క చపాతీలో యాడ్ చేసుకున్నాను. చాలా సింపుల్గా ఉంది కదా, మీకు చూస్తే ఎలా అనిపించిందో ఏమో తెలియదు కానీ తింటుంటే అసలు రోడ్ల పక్కన దొరికే ప్రాంకీ లాగా ఉందండి. నేనైతే నా దగ్గర సిల్వర్ ఫాయిల్ లేదు, అలా అని బటర్ పేపర్ కూడా లేదనమాట. నేను ఇలా అయితే ప్యాక్ చేసేసా టూత్ పిక్తో. చూస్తున్నారండి, మా హస్బెండ్కి ఇచ్చేసాను, యమ్మీగా ఉందని చెప్పారు. తన మాటల్లోనే మీరు కూడా వినండి.
చెప్పాలంటే తనకి సాసులు ఇష్టం ఉండదండి. సో అందుకని చెప్పేసి అలా కర్రీని అయితే పెట్టి చపాతీలో పెట్టాను. ఎలా ఉంది? సూపర్. సో పాప కోసం అయితే కొంచెం రైస్ అయితే చేసేసాను. ఇదిగోండి, నేను తింటా. ఓ యమ్మీ. అంతే అండి మార్నింగ్ రొటీన్ బ్లాగ్. హాయ్ చెప్పినా.
Bye friends, thank you so much.